అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ద్రౌపది పరిదేవనం అంటే ద్రౌపదిదేవి విలాపం గురించి తెలుసుకుంటున్నాం. వ్యాస మహాభారతం ఉద్యోగ పర్వము. వనవాసం, అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత పాండవులు కౌరవులని భరతవంశం నశించిపోకూడదనే కారణంతో 5 గ్రామాలని అడిగారు. అప్పుడు కౌరవులు దానికి నిరాకరించారు. భరతవంశం నాశనం కాకూడదంటే యుద్ధమే చేయాలి, లేదంటే శాంతిపూర్వకంగా రాజ్యలక్ష్మిని సమానంగా కౌరవులు పాండవులు అనుభవించాలి అని అనుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను రెండు పక్షాల మేలును కోరి కౌరవ సభకు వెళ్తాను. అక్కడ మీ ప్రయోజనానికి ఏ విధమైన ఆటంకం కలగకుండా సంధి పొసగించగలిగితే నా వలన గొప్ప పుణ్యమే జరిగిందని భావిస్తాను అని రాయబారిగా వెళ్ళడానికి శ్రీకృష్ణుడు తనకు తానే నిర్ణయం తీసుకున్నాడు. శ్రీకృష్ణ, నీకు ఇదే ఉచితమనిపిస్తే సంతోషంగా కౌరవుల వద్దకు వెళ్ళు. నీవు నీ పనిని సఫలం చేసుకుని ఇక్కడికి క్షేమంగా తిరిగి రావడం చూడగలనని ఆశిస్తున్నాను. అక్కడికి వెళ్ళి నీవు కౌరవులను శాంతింపజేయు. అందువలన శాంతిపూర్వకంగా జీవించగలుగుతాము. నీకు మా గురించి, కౌరవుల గురించి ఇద్దరి గురించి తెలుసు. అంతేకాక నీవు మాట్లాడడంలో ఎంతో నేర్పరివి. కాబట్టి మాకు ఏది మేలు అనుకుంటావో ఆ మాటలన్నీ దుర్యోధనునితో చెప్పు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, కౌరవుల యొక్క మీ యొక్క ఇద్దరి అభిప్రాయాలు కూడా నాకు తెలుసు. నీ బుద్ధి ధర్మాన్ని ఆశ్రయించి ఉంది. వారి బుద్ధి శత్రుత్వంలో మునిగి ఉంది. యుద్ధం లేకుండా దొరికితేనే మంచిదని నీవనుకుంటున్నావు. కానీ మహారాజా, ఇది క్షత్రియుని స్వాభావిక కర్మ కాదు. క్షత్రియుడు బిచ్చమెత్తుకోకూడదు. ఆశ్రమవాసులందరూ చెబుతూ ఉంటారు. అయితే యుద్ధంలో విజయం పొందాలి లేదా మరణించాలి. క్షత్రియునికి ఇదే సనాతన ధర్మమని విధాత చెప్పాడు. ఇదే క్షత్రియునికి స్వధర్మం. దైన్యం అతనికి ప్రశంసనీయం కాదు. రాజా, దైన్యాన్ని ఆశ్రయించి క్షత్రియుడి జీవితం గడపలేడు. కాబట్టి నీవు కూడా పరాక్రమపూర్వకంగా శత్రువులను అణిచివేయి. ధృతరాష్ట్రుని పుత్రులు పరమలోభులు. ఇక్కడ అనేక దినాలుగా కలిసి ఉంటూ వారితో స్నేహంగా మెలుగుతూ అనేక రాజులను తన మిత్రులుగా చేసుకున్నాడు. అందువల్ల అతని బలం కూడా చాలా పెరిగింది. కాబట్టి అతడు మీతో సంధి చేసుకునే సూచనలేమి కనబడటం లేదు. అదే కాక భీష్ముడు, కృపుడు, ద్రోణుల కారణంగా అతడు తనను తాను బలవంతుడని కూడా అనుకుంటున్నాడు. కాబట్టి అతనితో నీవు మృదువుగా వ్యవహరించినంత వరకు అతడు నీ రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడానికే ప్రయత్నిస్తాడు. రాజా, ఇటువంటి కుటిల స్వభావులతో, కుటిలాచరణం కలవారితో నీవు కలిసి ఉండాలనే ప్రయత్నం చేయకు. నీకే కాదు, లోకులందరికీ వారు వ్యధులే. ద్యుతక్రీడ జరిగినప్పుడు పాపాత్ముడు అయిన దుశ్శాసనుడు అసహాయురాలిగా ఏడుస్తున్న ద్రౌపదిని జుట్టు పట్టుకుని రాజసభలోకి ఈడ్చుకుని వచ్చాడు. అప్పుడు దుర్యోధనుడు భీష్మద్రోణుల ఎదుటనే ఆమెను మాటిమాటికి గోవు అంటూ పిలిచాడు. ఆ సమయంలో మహాపరాక్రమవంతులైన నీ తమ్ముళ్లను నీవు అడ్డుకున్నావు. అందుకనే ధర్మపాశానికి బద్దులైన వాళ్ళు దానికి ఏమాత్రం ప్రతీకారం చేయలేదు. కానీ దుష్టుడు అధముడు అయిన వారిని చంపి తీరాలి. కాబట్టి ఏమీ సంకోచించకుండా అతనిని చంపు. ఆ పితృతుల్యుడైన ధృతరాష్ట్రుని పట్ల, పితామహుడైన భీష్ముని పట్ల నీవు చూపే వినయం నీకు తగినదే. ఇప్పుడు నేను కౌరవ సభకు వెళ్లి రాజులందరి ఎదుట నీ సమస్త గుణాలను ప్రకటించి దుర్యోధనుని దోషాలను చెబుతాను. ధర్మార్థాలకు అనుకూలమైన మాటలనే నేను చెబుతాను. శాంతి కోసం ప్రార్థించినప్పటికీ నాకేమీ అపవాదు రాదు. రాజులందరూ ధృతరాష్ట్రుణ్ణి, కౌరవులనే నిందిస్తారు. నేను కౌరవుల వద్దకు వెళ్లి నీ ప్రయోజనం నెరవేరడంలో ఏమీ కొరత కలగకుండా ఉండే రీతిలో సంధి కోసం ప్రయత్నిస్తాను. అలాగే వారి చర్యలను గురించి కూడా తెలుసుకుంటాను. శత్రువులతో మనకు యుద్ధమే జరుగుతుందని నాకు పూర్తిగా గోచరిస్తుంది. ఎందుకంటే నాకు అటువంటి శకునాలే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ వీరులంతా ఒక నిశ్చయానికి వచ్చి శస్త్రాలు, యంత్రాలు, కవచాలు, రథాలు, గుర్రాలు అన్ని సిద్ధం చేసుకోండి. ఇవే కాకుండా ఇంకా యుద్ధానికి ఉపయోగపడే సామాగ్రి అంతా సమకూర్చుకోండి. ఇది మాత్రం నిశ్చయం అని తెలుసుకోండి. దుర్యోధనుడు జీవించి ఉన్నంత వరకు ఏ రకంగానూ మీకు ఏమీ ఇవ్వడు అన్నాడు. అప్పుడు భీముడు, అర్జునుడు, నకులుడు వీలైనంత వరకు యుద్ధం జరగడానికి బదులుగా సంధి చేసుకోవాలనే ఆలోచనలోనే ఉన్నారు. కానీ సహదేవుడు, మహారాజు చెప్పింది సనాతన ధర్మమే, కానీ మీరు యుద్ధమే జరిగేలా ప్రయత్నించండి అని కౌరవులు సంధినే కోరుకున్నా గాని వారితో యుద్ధం జరిగే మార్గమే తెరుచుకుని ఉండేలా చెయ్యండి. శ్రీకృష్ణ, సభలో ద్రౌపదికి పట్టిన దుర్గతి చూశాక దుర్యోధనునిపై నాకు కలిగిన కోపం అతని ప్రాణాలు తీయకుండా ఎలా శాంతిస్తుంది అన్నాడు. అప్పుడు సాత్యకి కూడా, మహాబాహు, బుద్ధిమంతుడైన సహదేవుడు చక్కగా చెప్పాడు. నా కోపం అతని కోపం దుర్యోధనుని వధ జరిగాకనే చల్లారుతుంది. వీరవరుడైన సహదేవుడు చెప్పినదే నిజానికి యోధులందరికీ ఉద్దేశ్యం కూడా అని కృష్ణునితో సాత్యకి ఇలా అనగానే అక్కడ కూర్చున్న యోధులందరూ పెద్దగా సింహనాదాలు చేయసాగారు. ఆ యుద్ధోత్సాహం గల వీరులందరూ బాగుంది బాగుంది అంటూ సాత్యకికి సంతోషం కలిగిస్తూ అన్ని విధాలా అతనికే తమ మద్దతును ప్రకటించారు. అప్పుడు వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, మహారాజు యుధిష్ఠిరుని యొక్క ధర్మార్థయుక్తమైన మాటలను విని భీమసేనుని శాంతాన్ని చూచి ద్రుపదుని కుమార్తె కృష్ణ అంటే ద్రౌపది సహదేవుని సాత్యకిని కొనియాడుతూ ఏడుస్తూ ఇలా అంది. ధర్మజ్ఞ మధుసూదన, దుర్యోధనుడు ఎలాంటి క్రూరత్వాన్ని చేపట్టి పాండవులను రాజ్యసుఖాల నుండి వంచించినాడో అది నీకు తెలిసినదే కదా. అలాగే ధృతరాష్ట్ర మహారాజు సంజయునికి ఏకాంతంలో తెలియజేసిన అతని ఉద్దేశం కూడా నీకు తెలియనిదేమీ కాదు. కాబట్టి దుర్యోధనుడు మన రాజ్య భాగం ఇవ్వకుండానే సంధి చేయాలనుకుంటే మాత్రం మీరు ఏ విధంగానూ దానికి అంగీకరించవద్దు. ఈ సృంజయ వీరులతో కలిసి పాండవులు దుర్యోధనుని రణోన్మత్త సైన్యాన్ని చక్కగా ఎదుర్కోగలరు. సామదానాల ద్వారా కౌరవుల వలన మన ప్రయోజనం సిద్ధించే ఆశ ఏమీ లేదు. కాబట్టి మీరు కూడా వారితో మెత్తగా వ్యవహరించక్కర్లేదు. ఎందుకంటే తమ జీవనాధారాలను రక్షించుకోవాలని కోరుకునేవారు సామదానాలతో వశపడని శత్రువుల పట్ల దండోపాయాన్నే ప్రయోగించాలి. కాబట్టి అచ్యుత, కృష్ణ, మీరు కూడా పాండవ సృంజయ వీరులను వెంట తీసుకొని వెంటనే వారిని గట్టిగా దండించవలసిందే. జనార్దన, అవధ్యుణ్ణి వధిస్తే వచ్చే దోషం వధ్యుణ్ణి వధించకపోయినా వస్తుందని శాస్త్రమతం. కాబట్టి ఆ దోషం అంటకుండా ఉండేలా మీరు కూడా పాండవ యాదవ సృంజయ వీరులతో కలిసి ఆ పని చెయ్యండి. నా వంటి స్త్రీ ఈ భూమి మీదనే లేదు కదా. మీరే చెప్పండి. నేను ద్రుపద మహారాజు యొక్క యాగవేదిక నుండి వెలువడిన అయోనిజ పుత్రికను, దృష్టద్యుమ్నుని చెల్లెలిని, నీకు ప్రియమైన నెచ్చెలిని, మహాత్ముడైన పాండురాజు కోడలిని, ఇంద్రునితో సమానమైన తేజస్సు గల ఐదుగురు పాండవులకు పట్టమహిషిని. ఇంత గౌరవం పొందినప్పటికీ నన్ను జుట్టు పట్టుకుని సభకు తీసుకువచ్చి ఆ పాండవుల ఎదుటనే నీవు జీవించి ఉండగానే నన్ను అవమానించారు. అయ్యో, పాండవ యాదవ పాంచాల వీరులు ఊపిరితో ఉండగానే నేను ఆ పాపుల చేత సభలో దాసిగా చేయబడ్డాను. అయినా కాని నన్ను ఆ స్థితిలో చూచి కూడా పాండవులకు కోపము రాలేదు, ఏమీ చెయ్యనూ లేదు. అందుకే దుర్యోధనుడు ఒక్క క్షణం బ్రతికి ఉన్నట్లయితే అర్జునుని ధనుర్విద్యా పాండిత్యం, భీమసేనుని పరాక్రమం ఎందుకు పనికిరావని నేను అనుకుంటున్నాను. మీరు నన్ను దయాపాత్రురాలిని అని భావిస్తే వాస్తవానికి మీకు నాయందు దయాదృష్టి ఉంది. ధృతరాష్ట్రుని పుత్రులపై మీరు పూర్తిగా కోపం చూపండి అన్నది. ఇలా అని ద్రౌపది తన నల్లని పొడవైన కేశాలను ఎడమ చేతిలోకి తీసుకుని శ్రీకృష్ణుని వద్దకు వచ్చింది. కన్నీటితో అతనితో ఇలా అంటుంది: పద్మాక్ష, శ్రీకృష్ణ, శత్రువులతో సంధి చేసుకోవాలని మీకు కోరిక. కానీ ఈ ప్రయత్నం అంతటిలోనూ దుశ్శాసనుని చేతులతో లాగబడిన ఈ కేశపాశాన్ని గుర్తుంచుకోండి. భీమార్జునులు పిరికివారై నేడు సంధికే ఉత్సుకత చూపితే మహారథులైన తన కొడుకులతో కలిసి వృద్ధుడైన నా తండ్రి కౌరవులతో యుద్ధం చేస్తాడు. అభిమన్యునితో పాటు మహాబలశాలులైన నా ఐదుగురు కొడుకులు వారితో కలిసి పోరాడతారు. దుశ్శాసనుని ఆ నల్లని చెయ్యి తెగి ధూళి దూసరితం కావడం చూడకపోతే నా గుండెలు ఎలా చల్లబడతాయి? మండుతున్న అగ్ని వంటి ఈ ప్రచండ కోపాన్ని గుండెల్లో దాచుకుని ప్రతీక్షిస్తూ 13 ఏళ్లు గడిపాను. ఈ రోజు భీమసేనుని వాగ్బాణాలతో భేదిల్లి నా హృదయం పగిలిపోతోంది. అయ్యో, ఇప్పుడు కూడా వీళ్ళు ధర్మాన్నే చూడాలనుకుంటున్నారు. ఇలా అంటున్న ద్రౌపది కంఠం రుద్ధమైపోయింది. కన్నీరు కాలువలు గట్టింది. పెదవులు అదురుతున్నాయి. ఆమె వెక్కి వెక్కి ఏడవసాగింది. అప్పుడు కృష్ణుడు ఆమెకు ధైర్యం చెబుతూ, ద్రౌపది, నీవు త్వరలోనే కౌరవ స్త్రీలు ఏడవడం చూస్తావు. నీకు ఎవరి మీద అయితే కోపం ఉందో ఆ శత్రువుల యొక్క స్వజనులు, స్నేహితులు, సైన్యం మొదలైనవన్నీ నాశనం కాగా వారి స్త్రీలు కూడా ఇలాగే ఏడుస్తారు. యుధిష్ఠిరుని ఆజ్ఞపై భీమార్జున నకుల సహదేవులతో పాటు నేను కూడా ఇలాగే పని జరిపిస్తాను. కాలవశులై ధృతరాష్ట్ర పుత్రులు నా మాట వినకపోతే యుద్ధంలో చచ్చి కుక్కలకు నక్కలకు ఆహారమవుతారు. హిమాలయం చలించినా సరే, భూమి వందల ముక్కలైనా సరే నక్షత్రాలతో నిండిన ఆకాశం విరిగిపడినా సరే నా మాట అసత్యం కాబోదని నిశ్చయంగా నమ్ము. ద్రౌపది, కన్నీళ్లు తుడుచుకో. నేను ఒట్టు వేసి మరీ చెబుతున్నాను, శత్రువులు చనిపోయి నీ భర్తలు సంపద పొందడం నీవు త్వరలోనే చూడగలుగుతావు అన్నాడు. అప్పుడు అర్జునుడు, శ్రీకృష్ణ, ఇప్పుడు కురువంశీయులందరికీ నీవే అందరికంటే గొప్ప స్నేహితుడివి. నీవు ఇరుపక్షాలకు బంధువువి, ఇష్టుడవు కూడా. కాబట్టి పాండవులతో కౌరవులను కలిపి పరస్పరం ఇరువురికి సంధి కూడా కుదర్చగలవు అన్నాడు. శ్రీకృష్ణుడు, నేను అక్కడకు వెళ్ళి మనకు కౌరవులకు మేలు కలిగే ధర్మానుకూలమైన మాటలనే చెబుతాను. మంచిది, ఇక నేను ధృతరాష్ట్రుని కలుసుకోవడానికి వెళ్తున్నాను అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు, రాజా, శ్రీకృష్ణచంద్రుడు శరదృతువు వెళ్ళగానే హేమంతారంభంలో కార్తీక మాసంలో రేవతీ నక్షత్రం మైత్రేయ ముహూర్తంలో యాత్ర ఆరంభించాడు. అప్పుడు ఆ సమయంలో తన వద్ద ఉన్న సాత్యకితో, నీవు నా రథంలో శంఖచక్రాలు, గద, తూనీరం, శక్తి మొదలైన ఆయుధాలన్నీ పెట్టు అన్నాడు. అతని అభిప్రాయాన్ని తెలుసుకున్న సేవకులు రథం సిద్ధం చేయడానికి పరుగులు తీశారు. వారు శైబ్య, సుగ్రీవ, మేఘపుష్ప, వలాహకాలు అనే పేర్లు గల గుర్రాలను స్నానం చేయించి మాలీసు చేసి రథానికి కట్టారు. దానిమీద గరుడధ్వజం ఎగురుతోంది. అనంతరం శ్రీకృష్ణుడు ఆ రథాన్ని ఎక్కి తనతో పాటు సాత్యకిని కూడా కూర్చున్నబెట్టుకున్నాడు. రథం బయలుదేరగానే దాని ఘోషతో భూమి ఆకాశాలు ప్రతిధ్వనించాయి. ఈ రీతిగా శ్రీకృష్ణుడు హస్తినాపురానికి సంధికి బయలుదేరాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.